గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే అంటే ఆషాఢ మాసంలో జూలై పదో తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ, వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారు ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది.
ప్రారంభం ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అది కేవలం శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు, తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు, విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైనటువంటి గ్రహాలన్నీ కూడా సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా గోచారరీత్యా అయినా దశారీత్యా అయినా ప్రతి రాశికి కూడా కొన్ని అనుకూల ప్రతికూల గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ అనుకూల గ్రహాలు జాతకుడికి సహకరించడం, ప్రతికూల గ్రహాలు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. మరి మకర రాశి వారికి శని, రాహువు, శుక్ర, బుధ ఈ నాలుగు గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయి. అయితే ఇందులో శని గ్రహం ఎవరికైనా నిష్పక్షపాతంగా జాతకుడు చేసినటువంటి కర్మలను బట్టి, అతను చర్యలను బట్టి జాతకుడికి మంచి కానీ చెడు కానీ అందరికీ సమానంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ రాశి వారికి శని భగవానుడు తృతీయ స్థానంలో ఉంటూ మంచి అవకాశాలని ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో అంటే సుమారుగా మనం ఒక ఏడు సంవత్సరాలు బ్యాక్ వెళ్ళినప్పుడు అప్పటి జీవితంలో ఇప్పటి వరకు ఏవైతే మీరు కోల్పోయారో, ఏవైతే నష్టపోయారో తిరిగి నెమ్మది నెమ్మదిగా అవి సంపాదించుకోవడానికి ఈ గ్రహస్థితి మిమ్మల్ని ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. అయితే అది ఆస్తి పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కుటుంబాన్ని భార్యని పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే తిరిగి మళ్ళా ఒకటి ఒకటి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే నిదానంగా కొంత ఓర్పు వహించవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా శుక్రుడు చతుర్థ స్థానంలో మరి స్వక్షేత్రగతుడై ఒక పంచమహాపురుష యోగంలో ఉండడం వల్ల ఈ చతుర్థ భావ ఫలితాలన్నీ మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అంటే ముందు గృహంలో ప్రశాంతమైన వాతావరణం, సుఖశాంతులు, ఆనందం ఏర్పడుతుంది. ఇంటి నుంచి దూరమైన వాళ్ళు తిరిగి మళ్ళా మీ గృహంలో కలుసుకోవడం జరుగుతుంది. అది భార్య కానీ, మీ పిల్లలు కానీ, కోడళ్ళు కానీ ఎవరైనా అవ్వచ్చు, తిరిగి మళ్ళా కలుసుకుంటూ ఉంటారు. ఈ సమయంలో ఏదైనా వాహనం లాంటిది ఏర్పాటు చేసుకోవడం కానీ, గృహంలో కావాలన్నటువంటి వసతులు, సౌకర్యాలు, ఈ ఉపకరణాలు లాంటిది ఏర్పాటు చేసుకొని చాలా వరకు కొంత కొత్తగా లైఫ్ కనబడుతూ ఉంటుంది. అంటే మీ యొక్క బంధువులకి సర్కిల్ ఎలా ఉంటుందంటే పర్వాలేదు తిరిగి మళ్ళీ పుంజుకుంటున్నాడు అన్న విధంగా మీ యొక్క ఇంప్రూవ్మెంట్ వాళ్ళకి కనబడుతూ ఉంటుంది. సో ఇక మనకి బుధుడు సప్తమ స్థానంలో సంచరించడం వల్ల దూరమైనటువంటి పార్ట్నర్స్ కలిసి వస్తారు. అలాగే తిరిగి మళ్ళా అంటే కొత్తగా వివాహ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, గతంలో సంబంధాలు మిస్ అయినటువంటి వారి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఎక్కడ ప్రస్తుతం మనం ఉన్న ప్రాంతంలో కాకుండా అది విదేశంలో కానీ, దూర ప్రాంతంలో కానీ ఉద్యోగం చేస్తున్నటువంటి భార్య లేదా భర్త, అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ కుదిరే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఏమైందంటే ఈ సమయంలో మీకు జరిగే వివాహం వల్ల కానీ, ఏంటో ఒక పరిచయం వల్ల కానీ, ఒక ఎఫ్ఐఆర్ వల్ల కానీ మీ జీవితం కొత్త మలుపు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక బాగా స్థిరపడినటువంటి కానీ ఒక అదృష్టవంతుడైనటువంటి వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించడం వల్ల అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ అవుతుంది. దాంతో కొన్ని సమస్యల నుంచి మీరు బయటపడి ఒక కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అది పరిచయం ద్వారా కూడా అవ్వచ్చు, ఏదైనా అది మీ యొక్క ప్రయత్నం బట్టి అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక ఏంటంటే ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమైందంటే చాలా వరకు ఈ భూములు, స్థిరాస్తులు, అన్నదమ్ములు వాళ్ళ వల్ల ఇబ్బందులు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఏమవుతుందంటే ఏదో కొంతకాలంగా ఈ ఇబ్బందులు చికాకులు పడి సరే పోతే పోయిందిలే అన్న విషయంలో మీరు కొన్ని బంధాల్ని వదులుకోవలసి ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు, కోర్టు వ్యవహారాలు ఉంటే అవి కంప్లీట్గా సెటిల్ అయ్యి ఒక సెటిల్మెంట్కి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొంత కొన్ని విషయాలు కష్టమైనా సెటిల్ అవుతాయి. మరి కొన్ని సందర్భాల్లో మీకు చాలా వరకు ఎలా ఉంటుందంటే మరి మన ప్రమాదాలు లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, అకస్మాత్తుగా కొన్ని అనుకోని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా వాహనాలు జాగ్రత్తగా నడపాల్సి ఉంటుంది. ప్రమాద ప్రమాదకరమైన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఏదైనా ఒక ఆయుధాలు పట్టుకోండి కానీ పదునైన వస్తువులు చేత పట్టుకొని తిరగడం కూడా అంత శ్రేయస్కరం కాదు. అంటే సడన్గా ఎమోషన్కి గురై దానివల్ల ఇబ్బందులు కూడా వస్తుంటాయి కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే రాహు రెండో స్థానంలో ఉండడం వలన మాట్లాడే విధానంలో ఎదటవారికి నొప్పి కలగకుండా స్మూత్గానే మాట్లాడాలి తప్ప పౌరుషంగానో ఓవర్గానో మాట్లాడటం వల్ల అది చాలా వరకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదన్నా వాక్ అన్నది ప్రధానంగా దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మంచిది. అయితే ఈ సందర్భంలో చాలా వరకు కుటుంబ విషయాలు మీకు అంత సంతృప్తికరంగా ఉండవు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించడం వల్ల వారి మీద మీరు అజమాయిషి కోల్పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని వారు లక్ష్య పెట్టినట్టుగా పెద్దగా కనబడరు. అయినా కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఇవన్నీ పక్కన పెట్టి కేవలం అభివృద్ధి వైపు దృష్టి పెడితే చాలా వరకు ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు సహకరించే అవకాశం ఉంటుంది. స్వస్తి.